కేటీఆర్ చేసిన ఆరోపణలో ఈ HCU భూముల తాకట్టు వెనక బీజేపీ ఎంపీలు ఉండడంతో పాటు బీజేపీకి తెలిసే జరిగింది అంతా అంటారు. బీజేపీ ఎంపీలుగా మీకు కూడా తెలుసు ఆ విషయం.
ఎక్కడ తాకట్టు పెట్టిర్రు? ఏ బ్యాంకు?
ఐసిఐసిఐ బ్యాంక్ లో తాకట్టు పెట్టారు. దాన్ని బ్రోకరేజ్ చేసింది ట్రస్ట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్ అనే కంపెనీని. ఆ కంపెనీని తీసుకొచ్చింది ఒక బీజేపీ ఎంపీ. ఆ కంపెనీ ముంబై బేస్డ్ కంపెనీ. అన్ని డీటెయిల్స్ చెప్తారు.
ఏ ఎంపీ? వాడు ఎక్కడ లోన్ ఇచ్చింది తెలుస్తుంది కదా, తెచ్చిండా? ఏమైనా డాక్యుమెంట్ ఇచ్చిండా? ఐసిఐసిఐ బ్యాంక్ పేరు తీసుకున్నాడా? మరి ఐసిఐసిఐ బ్యాంక్ మీద ఎంక్వైరీ కావాలి. మరి it is wrong. వీళ్ళది కూడా తప్పు. ఆల్రెడీ HCUకి ఇచ్చిన భూమి మీద అప్పెట్లా తెస్తారండి?
కేటీఆర్ చేసిన ఆరోపణలో ఈ HCU భూముల తాకట్టు వెనక బీజేపీ ఎంపీలు ఉండడంతో పాటు బీజేపీకి తెలిసే జరిగింది అంతా అంటారు. బీజేపీ ఎంపీలుగా మీకు కూడా తెలుసు ఆ విషయం.
ఎక్కడ తాకట్టు పెట్టిర్రు? ఏ బ్యాంకు?
ఐసిఐసిఐ బ్యాంక్ లో తాకట్టు పెట్టారు. దాన్ని బ్రోకరేజ్ చేసింది ట్రస్ట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్ అనే కంపెనీని. ఆ కంపెనీని తీసుకొచ్చింది ఒక బీజేపీ ఎంపీ. ఆ కంపెనీ ముంబై బేస్డ్ కంపెనీ. అన్ని డీటెయిల్స్ చెప్తారు.
ఏ ఎంపీ? వాడు ఎక్కడ లోన్ ఇచ్చింది తెలుస్తుంది కదా, తెచ్చిండా? ఏమైనా డాక్యుమెంట్ ఇచ్చిండా? ఐసిఐసిఐ బ్యాంక్ పేరు తీసుకున్నాడా? మరి ఐసిఐసిఐ బ్యాంక్ మీద ఎంక్వైరీ కావాలి. మరి it is wrong. వీళ్ళది కూడా తప్పు. ఆల్రెడీ HCUకి ఇచ్చిన భూమి మీద అప్పెట్లా తెస్తారండి?